శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో ఆరున్నర కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ, Alwyn colony division corporator Dodla Venkatesh Goud, Vivekananda Nagar division corporator రోజాదేవితో కలిసి శంకుస్థాపన చేశారు. ఇప్పటికే ఉషామూలపూడి కమా నుంచి సిక్కు బస్తీ రోడ్డు వెడల్పుతో ఇల్లు కోల్పోతున్న వారికి న్యాయం జరిగేలా చూస్తామని అన్నారు.
ముందు పార్కింగ్ అది
ఆరున్నర అదే అంటున్నావా నేను?
సరే సార్, ఆల్విన్ డివిజన్, వివేకానంద నగర్ డివిజన్లలో ఆరున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, రోజు ఈ ప్రాంతంలో నడిచే వాళ్ళందరికీ ట్రాఫిక్ ఇబ్బందులు ఏమున్నాయి అనే విషయంలో మీ అందరి సెంటీమీటర్ల వర్షపాతం అంతా కూడా పడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దూరదృష్టితో, ముందు చూపుతో ఈ ఆలోచనలు ప్లానింగ్ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. నేను ఇందాక అన్నా, మనం ఇంట్లో పడుకుంటే కాలం గడుస్తుంది, కానీ వీటిని సాల్వ్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు నడుము కట్టుకోకపోతే, మనం అంతా కూడా కంకణం కట్టుకోకపోతే ఈ ప్రాబ్లం సాల్వ్ కావు. దయచేసి మీ అందరూ సహకరించండి. వీలైనంత వరకు మీకు కూడా ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేసి అభివృద్ధికి సహకరించే బాధ్యత మేము తీసుకుంటాం.